మా ఏడో షోరూమ్ దేవుని గడప కడపలో ఏడంతస్తుల మేడలో ఏడో షోరూమ్గా శుభమస్తు షాపింగ్ మాల్ కడపలో వస్తూ ఉన్నది.
మీ ఇంటి పేరు పరిటాల కదా? ఆ? పయ్యానా? పయ్యా వాసు అన్నారేమో. పయ్యా ఉలానా?
దీనికి మేము పిలిచిన వెంటనే ఆత్మీయ అతిథులుగా వచ్చేసి మేము ఈ ఊరికి కొత్త అయినప్పటికి కూడా మమ్మల్ని ఎంతో ఆదరించి మా పైన ఆత్మీయత చూపించి మేము పిలిచిన వెంటనే వచ్చినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారు, జిల్లా అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి మరియు రామరాజ్ ఎంపీ గారు, వీరందరూ కూడా మా హృదయపూర్వక ఆహ్వానాలు పలుకుతున్నాము. వారి యొక్క ఆశీస్సులు, వారి యొక్క బల మద్దతు మాకు రాబోయే రోజుల్లో కూడా ఉండాలని చెప్పి మేము కోరుకుంటూ మా షాపింగ్ మాల్ గురించి మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
మీరు మాట్లాడండి.
కడప నగరం అందరికీ నమస్కారం. కడప నగరం వేగంగా విస్తరిస్తూ ఉంది, పరిగెత్తా ఉంది. పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలు అందరూ కూడా కడప వైపు చూస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్ నెల్లూరు వారు రవి గారు, అట్లాగే వాసు గారు, వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా శుభమస్తు షాపింగ్ మాలు సొంతంగా నిర్మించుకొని సామాన్య ప్రజలకు, అంటే పేదవాళ్ళ నుంచి ధనికుల వరకు అందుబాటులో ఉండే విధంగా నాణ్యమైన బట్టల షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం కడపలో, అది కూడా కడప నడిబొడ్డులో చాలా సంతోషించదగ్గ విషయం. అదేవిధంగా కడప నగరంలో ఉండే చాలామందికి, దాదాపు మూడు వందల పైగా ఉన్న వాళ్ళకందరికీ కూడా ఉపాధి కల్పించి ఒక మంచి సాంప్రదాయానికి తెరలేపారు. ఈరోజు కడపలో ఇటువంటి షాపింగ్ మాల్స్ రావడం, వాణిజ్య సముదాయాలు రావడం కడప నగరానికే కాదు, జిల్లాకు కాదు, అంతటికి కూడా ట్యాక్సుల ద్వారా రెవెన్యూ రావడం కానీ, ప్రజలకు ముఖ్యంగా పేదవాళ్ళకందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఇప్పుడే చూస్తే తొంభై తొమ్మిది రూపాయలకు ఒక చీర అమ్ముతున్నామని చెప్తున్నారంటే పేదవాళ్లకు ఎంత నాణ్యమైన సరసమైన ధరలో బట్టలు దొరుకుతున్నాయి దానికి శుభమస్తు షాపింగ్ మాల్ ఒక నిదర్శనం అని చెప్పి నేను తెలియజేస్తూ ఉండా. ఈరోజు ఏడవ షోరూమ్ ఓపెన్ చేశారు కడప నగరంలో. గతంలో కడపకు రావాలంటే వ్యాపారవేత్తలు ఇటువంటి వాళ్ళు భయపడేవాళ్ళు. ఈరోజు మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా వస్తున్న పెద్ద పెద్ద సంస్థలతో పాటు బట్టల సముదాయాలు ఇలాంటి శుభమస్తు వాళ్ళు కూడా కడప లాంటి నగరానికి రావడం చాలా సంతోషంగా ఉంది మాకు. వాళ్ళకి అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇబ్బందులు లేకుండా తప్పకుండా అన్ని రకాల సపోర్ట్ ఉంటుంది. వ్యాపారం చేసుకోవాలా, ప్రజలకు అందుబాటులో ఉండి నాణ్యమైన ధరలకు, సరసమైన ధరలకు బట్టలు రావాలా. అదేవిధంగా ఇటువంటి సముదాయాలు ఎన్నో ఓపెన్ చేయాల్సిందిగా రాష్ట్ర వ్యాప్తంగా భగవంతుడు వాళ్ళకి ఆ శక్తిని ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
శుభమస్తు. అందరికీ నమస్కారం. శుభమస్తు షాపింగ్ మాల్ ఈరోజు స్టేషన్ రోడ్లో నెల్లూరు నుంచి వచ్చి ఇక్కడ వ్యాపారం చేయాలనే ఉత్సాహంతో వచ్చి ఇక్కడ పెట్టడం అనేది మన కడప అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క షాప్ పెడుతూ కడప లోకల్లో ఉన్న మనోళ్ళకి దాదాపు మూడు వందల పైచిలకు మనోళ్ళకి ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. అలాగనే రెండవ విషయము, బయట నుంచి ఇన్వెస్టర్స్ వచ్చి కడపలో ఇన్వెస్ట్ చేసి కడప యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరచడానికి వాళ్ళు దోహద చేస్తున్నారు. ఇది కూడా కడపకి ఇది కూడా కడపకి ఎంతో అవసరము. కడప చాలా పాత నగరము, కానీ కొన్ని కారణాల వల్ల దీని అనుకున్నంత ఎత్తులో ఇది లేకపోవడం కూడా మన దురదృష్టము. కానీ ఇప్పుడు పరిస్థితులన్నీ మారాయి. ఎవరు వచ్చినా కూడా వాళ్ళని స్వాగతిస్తూ వాళ్ళకి సరైన సరైన విధంగా వాళ్ళకి వాతావరణాన్ని క్రియేట్ చేసేసి వాళ్ళు ఫ్రీగా వ్యాపారం చేసుకునే విధంగా కడప నగరం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏ విధమైన ప్రెషర్స్ లేకుండా ప్రజలకు సేవలు ఇస్తూ ప్రజలు కూడా వాళ్ళని ఆదరించి వాళ్ళు కూడా వ్యాపార పరంగా అభివృద్ధి చెందే విధంగా అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను ఈ సందర్భంగా. అలాగనే షోరూంలో ప్రతి ఒక్క వర్గానికి అందుబాటులో వాళ్ళు వాళ్ళకు ఏ ఏ ఏ మతలబ్ చీరలు కానీ, జ్యువెలరీ కానించి మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ ప్రతి ఒక్కటి వన్ రూఫ్ కింద వాళ్ళందరూ అరేంజ్ చేశారు. కాబట్టి ప్రజలు డెఫినెట్గా ఈ యొక్క సౌకర్యాన్ని బాగా వాళ్ళు వాడుకుంటారు. ఇంక ఇక్కడి నుంచి హైదరాబాద్ పోనవసరం లేదు, చెన్నై పోనవసరం లేదు, ప్రొద్దుటూరుకు పోనవసరం లేదు. కడపలోనే వాళ్ళకి కావాల్సిన పెళ్ళిళ్ళు అయితే ఇక్కడే వ్యాపారం, ఇక్కడే మొత్తం షాపింగ్ చేసుకొని అండ్ వన్ రూఫ్ కింద ఏ విధమైన ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు లేకుండా కడపలోనే షాపింగ్ చేసుకోవడం, కడపలోనే పెళ్ళిళ్ళు చేసుకోవడం, కడపలోనే అన్నీ అయిపోతాయి. డెఫినెట్గా వాళ్ళకి డబ్బులు ఆదా కూడా అవుతుంది. ఇంకా కొత్త కొత్తగా ఇంకా చాలా మంది వస్తారు. డెఫినెట్గా కడపలో ఎంప్లాయ్మెంట్ పెరుగుద్ది, కడపలో సౌకర్యాలు పెరుగుతాయి, కడప కూడా మిగతా నగరాలకు ధీటుగా అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వన్స్ అగైన్ శుభమస్తు యాజమాన్యానికి all the best for your future అన్న. Thank you.
శుభమస్తు యాజమాన్యం, మీరు మరిన్ని బ్రాంచులు తెరవాలా, ఏడు పోయి డెబ్బై బ్రాంచులు కావాలా, మరింత మందికి ఉపాధి కరవాలా.
Kadapa now the present government is pro entrepreneur.
Thank you, thank you.
మీరందరూ కూడా కడపకు బాగా సేవ చేయండి, మీరు కూడా బాగుండాలి.
బాబు బాబు గారు చెప్తా ఉన్నారు, గవర్నమెంట్ ఏర్పడి నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ బయలుదేరాలా అని చెప్పేసి, ఎంప్లాయ్మెంట్ కోసం ఎదురు చూడకూడదు, మనమే పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసి మనమే ఆదాయాన్ని రాష్ట్రానికి ఇవ్వాలని. డెఫినెట్గా ఇలాంటి వాళ్ళ స్ఫూర్తితో ఇంకా పెద్ద ఎత్తున కడపలోంచి కూడా వచ్చి వ్యాపారం చేయాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Sorry.
నేను రామరాజు కాటన్ చైర్మన్ నాగరాజు. ఈరోజు కడపలో నెల్లూరు వాళ్ళు వచ్చి శుభమస్తు షాప్ ఓపెన్ చేస్తున్నారు. దానికి దంపతి సహితంగా ఎమ్మెల్యే ఫ్యామిలీ వారు వచ్చి చీఫ్ గెస్ట్గా వచ్చి ఈరోజు ఇది ఓపెన్ చేసేదానికి మేమందరూ చాలా సంతోషపడుతున్నాము, గౌరవంగా అనిపిస్తామన్నమాట. వాళ్ళు పైకి నుంచి కింద వరకు అన్నీ చూసి వచ్చినప్పుడు ఎమ్మెల్యే దంపతి గారు చెప్పినది ఏముంటుంది కూడా, ఏ రకం ఉంటుంది కూడా చూడలేదన్నమాట. ఎన్ని మనిషి పని మనిషి ఉంటారు, ఎన్ని మందికి పని ఇచ్చినారే దాని గురించి అడిగిన వచ్చినారు. వాళ్ళకు కడపలో ఉన్న ప్రజల పేర్లో ఎంత అభిమానం ఉంటుంది అది చూసినప్పుడే తెలిసిందనమాట. నేను వాళ్ళ దగ్గర కోరుకున్నది ఏంటంటే కడప ఓన్లీ రైతు బట్టి ఉంటుందన్నమాట. ఇంకా ఇండస్ట్రీస్ దండిగా కడప డిస్టిక్ రావాలా. మనం ఎంత షోరూమ్ ఇక్కడ పెట్టినా కూడా వాళ్ళు కొనేదానికి ఎకనామిక్స్గా వాళ్ళు గ్రోత్ కావాలంటే చాలా ఇండస్ట్రీస్ రావాలా. వాళ్ళని ఎమ్మెల్యే ఉండరు కాబట్టి అదన్నీ ఇంకొచ్చేదానికి అవకాశం దండిగా ఉంటుంది. అదన్నీ వాళ్ళు చేయాలని కోరుకుంటాము. మళ్ళీ శుభమస్తు ఊరు ఓనర్ కానీ భయ్యా వాసు గారు, రవి గారు అందరూ నాకు చాలా ఫ్యామిలీ అనమాట, ఫ్యామిలీ క్లోజ్ ఫ్రెండ్ అనమాట. మేము నలభై రెండు సంవత్సరం పంచులు తయారు చేసినప్పుడు ఓన్లీ ఖాదీ బండ అంటే చిన్న చిన్న షాప్కి అమ్ముకున్నాము. ఇట్లా పెద్ద షాపు టెక్స్టైల్ షాప్కి మనం రాలేదు. అప్పుడన్నీ వీళ్ళ దగ్గర పోయి అట్లా పోయి ఇవన్నీ మాకు అమ్మదని చెప్పినప్పుడు మేమన్నీ వాళ్ళు ప్రసెంట్ చేసినప్పుడు వాళ్ళు అభిమానంగా ఇంత పెద్ద టెక్స్టైల్ షాప్లో పెట్టి పెట్టింది కాబట్టి ఇంత పెద్ద బ్రాండ్ అయిందనమాట రామరాజ్. వాళ్ళు సపోర్ట్ చేసినట్టే రామరాజ్ బ్రాండ్ ఇంత దూరం పెరిగింది. వాళ్ళు సపోర్ట్ చేసి రామరాజ్ కాదు, మన ఇండియాలో కల్చర్ సంస్కృతి పెరగాల కోసం వాళ్ళు సపోర్ట్ చేసి ఇప్పుడు పెద్ద పెద్ద ఇంత పెద్ద షోరూమ్ పెట్టి మాకు ఉన్న నేసే వాళ్ళ ఫ్యామిలీకి కాపురం బాగా వచ్చేదానికి సపోర్ట్ చేసినారు. కాబట్టి మేము ఎవరి ఎవరి షోరూమ్కి మేము వచ్చి చీఫ్ గెస్ట్ వస్తున్నాం అనమాట. మా ఫ్యామిలీ తోడు మీ ఫ్యామిలీ షాప్ అనమాట శుభమస్తు. ఇదన్నీ వచ్చే సంక్రాంతి, వచ్చే ఉగాది, పెళ్ళిళ్ళకన్నీ మీరన్నీ బాగా సరిగా ఉపయోగం చేసుకోవాలా. మీకు ధరమైన సరుకులు రీజనబుల్ రేటుకు అన్ని చోట్ల ఉన్న ఇండియాలో ఉన్న మొత్తం అన్ని చోట్ల ఉన్న అన్నీ అయినా ఇక్కడ దొరుకుతుందన్నమాట. మీరందరూ బాగా ఇది యూజ్ చేసుకోవాలా. శుభమస్తు వాళ్ళు ఇది ఏడో షోరూము. ఇంకా ఎమ్మెల్యే గారు తొమ్మిది చెప్పినప్పుడు ఇంకా ఆంధ్ర మొత్తం డెబ్బై షోరూమ్ పైన పెరగాలని దేవుడు కోరుకున్నాము. అందరికీ ధన్యవాదాలండి.
వచ్చి మా ఆహ్వానాన్ని మసరెడ్డి గారికి, మాధవిరెడ్డి గారికి చిరు సన్మానం చేసుకుంటాము. స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
నిజంగా అండి, నిజంగా చాలా సంతోషం ఏంటంటే మేము వెళ్ళి అడగంగానే ఇద్దరు వచ్చి మమ్మల్ని ఆశీర్వదించి అభినందించినందుకు నిజంగా మేము మనస్ఫూర్తిగా మా శుభమస్తు షాపింగ్ మాల్ తరఫున మా శ్రీనివాసరెడ్డి గారికి, మాధవిరెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేస్తున్నారంటే, అయ్యా బాబు ఫస్ట్ రాగానే ఎన్నో షోరూమ్ అని అడిగారు, ఏడో షోరూమ్ కాదు డెబ్బై షోరూమ్ పెట్టాలన్నారు. ఎంత ఆనందం వేసిందో మాకు.
అను ఎంటర్ప్రైనర్ అనేది డెవలప్ అయినప్పుడే ప్రతి కామన్ మ్యాన్ కూడా
Sir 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 please please
entrepreneur ఎప్పుడు బాగుండాలి.
అందరికి అర్థం కాదు సార్ అది. రానా రాయ్య లహరే మరా బంగారు తల్లి నివులు ఉన్నాను, ఉంది ఉంది.
నాన్న ఫోటో అడిగి
రామా.
రండి అల్లుడు గారు రండి.
సార్ సార్ నాగరాజు గారు మీరు
Sir look sir, one second sir.
మన ఫోటోగ్రాఫర్ ఉన్నాడు కదా
Sir.
వాళ్ళు ఉంటే ఇక్కడ అయిపోయిన తర్వాత మేడం.
సార్ తీసేసుకో మేడం తీసుకుంటున్నారుగా, నాన్న మేడం తీసుకుంటున్నారు. ఇప్పుడే చేసాం, నన్ను అడగబాకండి.
మీరు ముందు పోతారు.
అదేదో అడగండి మీరు.